గుర్రం సైదిరెడ్డి, గ్రామం ఉప్పలపాడు, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని.
పార్టీ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
25 ఏళ్ళ నుంచి ఉంటుంది.
మీ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఏ స్టేజ్ ఉంది? మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎంత మెజార్టీ వచ్చింది మీ గ్రామం నుంచి?
750 ఓట్లు.
ప్రజాపాలన మీద ప్రజా స్పందన ఏ విధంగా ఉందండి?
మంచి స్పందన మంచిగా ఉన్నది. ఇప్పుడు ఇంకా ఇచ్చిన 6 గ్యారంటీలల్లో 4 గ్యారంటీలు అమలు చేసినారు. ఉన్న 2 కూడా అమలు చేస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు.
మీ గ్రామ గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని వచ్చినాయి?
అంటే
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని వచ్చినాయి సార్?
ఒక్కటి కూడా రాలేదు ఇంతవరకు.
దళిత బంధు వచ్చిందా?
దళిత బంధు కూడా రాలేదు.
బీసీ బంధు వచ్చిందా?
బీసీ బంధు ఒక 2 వచ్చినాయి అంతే.
మిషన్ భగీరథ నీళ్ళు ప్రతి ఇంటికి వస్తున్నాయి మీ గ్రామంలో?
నీళ్ళు వాటర్ వచ్చేస్తుంది.
మీ గ్రామానికి గెలిచిన ఎమ్మెల్యే మీకు ఏం హామీ ఇచ్చిందండి ఇప్పుడు?
అన్ని అభివృద్ధి పనులు చేస్తానని చెప్పిండు.
గెలిచిన తర్వాత
సీసీ రోడ్లు కానీ ఏది ఉన్నా ప్రతి ఒక్క సమస్య అన్నిటికీ సహకరిస్తానని చెప్పింది.
మీ గ్రామంలో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి సార్ ఇప్పుడు?
చిన్న చిన్న మురికాల డ్రైనేజీలు అవి ఉంటే అవి గ్రామ పంచాయతీ నుంచి చేసేసారు. ఉన్న పరంగా సీసీ రోడ్లు అక్కడ 8 వరకు గంగమ్మ గుడి వరకు సీసీ రోడ్డు వేయాలని మొన్ననే చెప్పినాం సార్ గారు, ఎమ్మెల్యే గారు గారికి చేస్తానని చెప్పింది. మామూలుగా సమస్యలు అంటే ఏం లేదు, ప్రస్తుతానికి అయితే నిమ్మలంగానే ఉంది. ఇంతకుముందు కూడా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ మాజీ ప్రజెంట్ కూడా ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ జరగబోతుంది.
మీరు సర్పంచ్ ఉన్న హయాంలో ఏమేమి అభివృద్ధి చేశారు సార్ గ్రామంలో?
వాటర్ ప్లాంట్ పెట్టామండి, సీసీ రోడ్లు, డ్రైనేజీలు కట్టించినాం.
అయితే రానున్న పార్లమెంట్ సర్పంచ్ ఎలక్షన్లల్లో ఎవరైతే అభ్యర్థి ఇప్పుడు ఈ ప్రజలకి ఏం చెప్దాం అనుకుంటారు?
ప్రజలకు మంచి చేస్తామని ఎమ్మెల్యే గారు ఇచ్చిన నిధులతో మంచి చేస్తామని చెప్పి ప్రభుత్వం ఇచ్చిన నిధులతోని అన్నిటితోని కలిసి చేస్తాం, కలుపుకొని పోతాం సర్పంచ్తో.
ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి తేడా ఏంటి సార్?
వాళ్ళు చేసిన అరాచకం ఎక్కువ ఉంది. సొంత పార్టీ వాళ్ళకి పెట్టుకోవడం, సొంతంగా చేయడం, అరాచకం చేయడం. ఇప్పుడు వచ్చినంత అందరూ గవర్నమెంట్ ఇది ప్రతి ఒక్కరికి నాది నీది అని కూడా తేడా లేకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది.
మన ప్రజాపాలనలో ఎక్కువ దేనికి అప్లికేషన్ వచ్చింది మీ దగ్గర?
పింఛన్లకు, గ్యాస్ కనెక్షన్లకు,
రేషన్ కార్డు.
ధరణి ఎత్తేయాలని దానికోసం వచ్చాం.
రైతు బంధు ఇప్పటిదాకా చాలా మంది పర్లేదు అని చెప్పేసి ఒకటి పబ్లిక్లో టాక్ ఉంది. అది దాని మీ ప్రజలకి అపోహ ఉంది. దాని మీద ఏం చెప్తారు సార్ సమాధానం?
3 ఎకరాల వరకు పడ్డాయండి ఇప్పటి వరకు. ఇంకా పెంచితే పెంచవచ్చండి, ఖచ్చితంగా చేస్తారు రేవంత్ రెడ్డి గారు. దానికి తోడుగా ఏంటంటే ఎక్కువ భూములు ఉన్న వాళ్ళకి వేయకుండా కట్ చేద్దామని చెప్తుండు. వేరే దళితుల కన్నా అవుతుంది కదా అన్నట్టుగా ఆఫ్ చేస్తుంది.
ఉచిత బస్సు ప్రయాణం పైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
మంచిగానే ఉంది. అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు ఒకనే ఉసుగొలుపుతున్నారు పంచాయతీ పెట్టడానికి. మంచి స్పందన మంచిగా ఉంది.
ఇలా కేసీఆర్ నల్గొండలో బహిరంగ సభ పెట్టిండు. కృష్ణా కృష్ణా జలం మీద బహిరంగ సభ పెట్టిండు, దానికి మీరు ఏం చెప్తారు సమాధానం?
అది చేసింది వాళ్ళు మొత్తం అలా చేసారు. ఇప్పుడు మనం వచ్చి 2 నెలలే అయింది ప్రభుత్వం వచ్చి, అప్పుడే వాళ్ళకి ఎక్కడ కట్టబెట్టపోయినా మనం. జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ ఇద్దరు ఒక ఇంట్లో కూర్చొని తిని చేయడం, వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు చేసిన దానికి ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ మీద రుద్దుతున్నారు.
అంటే మన బడ్జెట్లో సంక్షేమ పథకాలకు భారీ బడ్జెట్ ప్రవేశపెట్టిండు.
అవునండి.
ఇవి ఎంత మేరకు గ్రామాలకు చెందుతాయి అనుకుంటారు, అంత అనుకుంటారు మీరు?
ఇక అంటే ఊరిని బట్టి విలేజ్ బట్టి స్ట్రెంత్ బట్టి ఉంటుంది కదండి, దాన్ని బట్టేసి వచ్చేస్తుంది.
మీ గ్రామంలో రేషన్ కార్డులు ఉన్నాయా? అందరికీ అప్లికేషన్ వచ్చినాయా?
ఉన్నాయండి. వచ్చినాయండి, రేషన్ కార్డులు కూడా వచ్చినాయండి. అంటే చిన్నపిల్లలు ఎక్కనే ఉన్నాయి కదా, అది ఎక్కువ అప్లికేషన్ అవి ఎక్కువ ఉన్నాయండి, డివైడ్ కావడానికి ఉన్నాయండి ఎక్కువ.
రానున్న పార్లమెంట్ సభ మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్తారు సార్?
అర్థం కాదు.
మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్తారు? రేపు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దాని మీద ఏం చెప్తారు పబ్లిక్?
అవునండి. ఇప్పుడు ఉన్నాయి కదండి. మొన్న ఇప్పుడు 6 గ్యారంటీలు మనం చెప్పినామండి, 4 అయిపోయింది, ఇంకా 2 అయినా 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేస్తామని చెప్పి మళ్ళీ ఎంపీ అభ్యర్థిని గెలిపించుకుంటామండి.
ఇక్కడ మూసీవాగు దగ్గర ఉంది కదా, ఇసుక అక్రమాలు చాలా జరుగుతున్నాయి.
అవును.
కింద ఇసుక మీద రాళ్ళు వేసుకొని ట్రాక్టర్ల తోలుకొస్తుంది. దాని నిర్మూలన కోసం మీ ఎమ్మెల్యే ఏం కృషి చేస్తారు?
ఇది మా దగ్గర అంటే ఆల్రెడీ కత్వట్లు కట్టిరండి. ఇక్కడ ఇసుక అనేది లేదు. ఇప్పుడు అన్నం ఒక టిప్పు అర టిప్పు తోలుకొచ్చుకొని మామూలుగా మనం ఉండగలం కదా, మళ్ళీ తర్వాత మనం దానికి అభ్యర్థన అని చెప్పి మళ్ళీ మనం కట్టుకోవాలంటే మళ్ళీ ఇసుక ఎక్కడ తెచ్చుకుంటాం, తెచ్చుకోలేం కదా. అన్నం కొద్ది గొప్ప ఉంటే తోలుకుంటాను మామూలుగా. దాని లారీలు ఎత్తి అట్లాంటివి అయితే ఏం చేస్తలేదు. ఎమ్మెల్యే కూడా లారీలు అట్లాంటివి దందా చేస్తే మాత్రం ఎమ్మెల్యే గారు కూడా దాన్ని సహించరు. ఇప్పుడు కాదు, ఇంత ముందుకున్నప్పుడు కూడా సహించరు ఆయన ఎప్పుడైనా ఇసుక విషయంలో.
ఇక్కడ చిరుమర్తి లింగయ్య ఓడిపోవడానికి గల కారణం ఏంటి?
అరాచకం అండి
మొత్తం.
ఆయన కింద ఉన్న వాళ్ళు అరాచకం చేయడం వల్ల ఆయనకు అనేది అదే పెద్ద మైనస్ పాయింట్.
గతంలో కూడా చిరుమర్తి మీరే గెలిపించారు కదా కాంగ్రెస్ నుంచి.
అవును, మేమే గెలిపించినామండి.
అలా పోయిండు.
ఇప్పుడు ఆయన తప్పేం లేదు, ఆయన చేసింది ఏం లేదు అక్కడ, ఆయన కింద ఉన్న వాళ్ళు చేసింది ఇదంతా. ఆయన అంటే ఒకప్పుడు మేము కూడా ఆయన గెలిపించిన వాళ్ళ, ఆయనతో మెరిగిన వాళ్ళ, చేసిన వాళ్ళ మనస్వార్థం కూడా మంచిగానే ఉంటుంది కాదంటే. కానీ ఆయన కింద ఉన్న వాళ్ళు చేసి ఆయనను ఓడించడానికి కారణం వాళ్ళు ఊరు ఊరికి గుంపులు గుంపులు చేసేసి మన అనుకున్న వాళ్ళు పెట్టించుకోవడం, పని అనుకున్న వాళ్ళు తీసేయడం చేయడం, అట్లాంటివి ఆయన సొంత నిర్ణయాలు తీసుకుని ఇక్కడ ఉన్న వాళ్ళు చేయడం సొంత నిర్ణయాలు.